ఈ నెల 6, 7, 8 తేదీల్లో ఢిల్లీలో జరిగినాయి. దాదాపు 27 రాష్ట్రాల నుండి 350 మంది ఎన్నిక కాబడ్డ ప్రతినిధులు ఎన్నుకున్నారు. ఈ మహాసభల్లో దాదాపు చాలా సమస్యల మీద, యంగ్ ఉమెన్ సమస్య మీద, అంతర్జాతీయ సమస్యల మీద, ప్రపంచ శాంతి సంఘీభావం మీద, యువ మహిళల మీద, మహిళలు ఎదుర్కొన్న పలు సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఇవాళ సమాజంలో సగభాగం ఉన్న మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నా కూడా నేటికి ద్విజాతి పౌరులుగానే చూడబట్టాన్ని గర్హిస్తూ అనేక తీర్మానాలు చేసాం. ఆ తీర్మానాలని కార్యాచరణ రూపంలో భవిష్యత్తులో రానున్న మూడు సంవత్సరాల కాలంలో పోరాటానికి సమాయత్తమవుతున్నాం. వాటిలో ప్రధానంగా ఇవాళ సమాజంలో 1/3 యూత్ ఉన్నారు. ఆ యూత్ సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఒక పక్క నిరుద్యోగం, రెండో పక్క చదువు సమస్యలు, మూడో పక్క యువతుల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు ఎక్కువైపోయి అవుతున్నాయి. మీరు చూశారు ఇటీవల కాలంలో కలకత్తాలో ఆర్జే మెడికల్ కాలేజీ విద్యార్థి విషయంలో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అనేక ఘటనలు, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్లో కానీ, జార్ఖండ్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ముఖ్యంగా ఏదైతే కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇటువంటి చోట కూడా మహిళలకు ఏమాత్రం భద్రత లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని మీద సమావేశంలో సీరియస్గానే చర్చించడం జరిగింది. ఈ మహిళల మీద జరుగుతున్న అత్యాచారాన్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వాలు అనేక చట్టాలు తెచ్చినాయి. ముఖ్యంగా చెప్పాలంటే జస్టిస్ వర్మ కమిషన్ రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకొని 12 సంవత్సరాల క్రితం ఢిల్లీలో జరిగిన నిర్భయ ఘటన మీద స్పందించిన ప్రభుత్వాలు నిర్భయ చట్టాన్ని తీసుకొచ్చినాయి. ఈ 12 ఏళ్లలో ఈ నిర్భయ చట్టాన్ని అమలులో ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధితో అమలు చేస్తూ ఉందంటే ఏమాత్రం చేయట్లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 12 ఏళ్లలో అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ల విషయంలో కూడా దోషులను ఈజీగా తప్పించే మార్గాలు సుగమనం చేస్తున్నారు తప్ప దోషులు కఠినంగా శిక్ష పడే పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా పైగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి బయటికి తీసుకొచ్చి వాళ్ళని పూలదండలతో ఊరేగించే విష సంస్కృతికి భారతదేశంలో గేట్లు తెరవటం అనేది చాలా చింతించదగ్గ విషయంగా మహిళా సమాఖ్యగా మేము భావిస్తూ ఉన్నాం. దానికి సంబంధించి నిర్భయ ఘటన జరిగిన తర్వాత వచ్చిన చట్టాన్ని సక్రమంగా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితిలో దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి మహిళా సమాఖ్య పోరాటం చేయాలని దానికి సమాయత్తం అవుతున్నాం. ఇక రెండో విషయానికి వచ్చేటప్పటికి ఇవాళ ప్రపంచంలో శాంతి సంఘీభావాలు అనేవి రోజు రోజుకి కనుమరుగవుతూ ఉన్నాయి. ఒక పక్కన పాలస్తీనా మీద ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దాడి కొనసాగుతూ ఉంది. ఒక పక్క క్యూబా కానీ వెనిజులా కానీ ఇలాంటి చిన్న చిన్న దేశాల మీద ప్రభుత్వాలు అక్కడ ప్రభుత్వాల నిరంకుశ వైఖరి, యుద్ధాలు ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఇవాళ యుద్ధంలో ఎక్కువ శాతం మహిళలుగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి, పసిపిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి హృదయ విదారకంగా ఘటనలు కనిపిస్తున్నాయి. వాటి మీద కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే యుద్ధోన్మాదానికి గేట్లు బార్లా తెలుసు, అలాంటి దేశాలకి మద్దతు ఇవ్వకూడదని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శాంతి సహనంతో వహించే విధంగా శాంతియుత వాతావరణంలో మన దేశాన్ని నడిపే విధంగా అవతల దేశాలకు కూడా శాంతియుత సందేశాలు పంపించాలని చెప్పేసి మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేయటం, దాని మీద కూడా పోరాటానికి సమాయత్తం అవుతున్నాం. ఇక మూడో విషయానికి వచ్చేప్పటికి ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఆకలి బాధలు ఎక్కువైపోయాయి. ఆకలి చూసి చూసుకుంటే 175 దేశాలు సర్వే చేస్తే భారతదేశం 114వ స్థానంలో ఉంది. చాలా దారుణమైన విషయం. అంటే ఇప్పటికి కూడా మన భారతదేశంలో పేదరికంతో అలమటిస్తున్న వారు 100కి 40% మంది ఇవాళ రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారంటే ఇది ఆ దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారు కాబట్టి దారిద్ర్య రేఖ దిగువన ఉండటానికి కారణం ధరల పెరుగుదల. ఈ ధరలను కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండట్లేదు. రోజు రోజుకు ధరలు విపరీతంగా పెరిగిపోతాను. ముఖ్యంగా ఈ బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుండి ఇప్పుడు 2024 ఈ 10 సంవత్సరాలు చూస్తే దారుణంగా 200 రెట్ల నుండి 300 రెట్లు, కొన్ని కొన్ని వస్తువులు అయితే 400 రెట్లు పైగా పెరిగినాయి. ఆ రోజునున్న గ్యాస్ బండ 499 అంటే ఇవాళ ఏదో తగ్గించామని పేరుతో 900 875 రూపాయలకు అలా ఇస్తున్నారు. అంటే దీని ఈ రకంగా చూసుకునే పంచదార నుండి, ఉప్పు నుండి, కందిపప్పు నుండి, బియ్యం దగ్గర నుండి మొత్తం విపరీతంగా పెరిగితే దానికి తగ్గట్టు ఆదాయాలు పెరిగినాయంటే ఆదాయాలు పెరగట్ల. సామాన్య మానవుడు రోజు రోజుకి కుంచించుకుపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ధరల స్థిరీకరణ కోసం ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్లు అయితే కేటాయిస్తుంది. ఆ ధరల స్థిరీకరణ విషయంలో బడ్జెట్ను ఇంప్లిమెంట్ చేసే పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్ల. వీటి మీద కూడా ధరల నియంత్రణకి ప్రభుత్వాలు పూనుకోవాలని, ధరలు పెరగకుండా ఏదైతే ఎంతసేపు ఈ ఎక్స్పోర్టింగ్ మానేసి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితిలో ఉండి అక్కడ నుండి పడే ప్రపంచంలోని దేశాల్లో కొనుగోలు చేయటం, ఇక్కడ తీసుకొని ఇండియా వచ్చేటప్పుడు ఆ రేట్లు పెరిగిపోవడం, ఆ రేట్లు మన మీద వేయటం, ఇలాంటి వాటి అన్నిటి మీద కూడా గర్హిస్తూ మన భారతదేశంలో ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ ఆకలి బాధలు తీర్చే విధంగా ఈ చట్టం ఉండాలని, అంటే ఆహార భద్రతా చట్టాన్ని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయాలని మహిళా సమాఖ్య డిమాండ్ చేయబోతూ దాని మీద కూడా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఈ మధ్యకాలం వచ్చింది చూసాం. చదువు అనేది ఇవాళ సమాజంలో ఎంత అభివృద్ధిని తీసుకెళ్తుందో మనందరూ తెలుసు. కానీ ఆ చదువు విజ్ఞానాన్ని కలిగించేదిగా, ఉపాధి కల్పించేదిగా ఉండాలి తప్ప విజ్ఞానాన్ని ఉపాధిని వదిలేసేసి మతతత్వ ధోరణులతో తీసుకెళ్ళడానికి, మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పేరుతోనూ దీన్ని తీసుకొచ్చి ప్రజల్లో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్న దాన్ని మేము తిప్పికొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎక్కడో పురాతన గ్రంథాల్లో చెప్పినట్టుగా ఆ రోజుల్లోనే ప్లాస్టిక్ సర్జరీ ఉంది, వినాయకుడికి తలనరికి పెట్టారు, లేకపోతే ఇంకో టెస్ట్ ట్యూబ్ బేబీలు ఉన్నాయి, ఇలాంటివి సూడో సైన్స్ని తీసుకొచ్చి ప్రజల్లో రుద్ది మతతత్వం వైపు తీసుకెళ్తా మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థకు తూట్లు పడిచే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అలాంటి లౌకిక ప్రజాస్వామ్య తత్వానికి తిలోదకాలు ఇచ్చే విధానాన్ని వినాడాలని, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పరీక్షించాలని కోరుతూ కూడా మేము ప్రభుత్వానికి ఆ రూపంలో విన్నపాలు ఇచ్చేందుకు కూడా లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ప్రయత్నం చేసే దాంట్లో మహిళా సమాఖ్య కూడా సమాయత్తం అవుతుంది. దానికి కూడా కట్టుబడి ఉండే విధంగా ప్రజల్ని అప్రమత్తం చేసే దాంట్లో కూడా మేము ఉంటున్నాం. ఇక నాలుగో విషయానికి వచ్చేటప్పటికి ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా చూడండి, 27 రాష్ట్రాల ప్రతినిధులు అక్కడ పాల్గొన్నారు. ఏ రాష్ట్రంలో చూసినా కూడా మద్యం విలయతాండవం చేస్తుంది. మద్యం వలన అనేక కుటుంబాలు వాళ్ళ జీవన విధానాన్ని పూర్తిగా దుర్భిక్షం పాలు వైపు తీసుకెళ్ళటానికి, వెళ్ళిపోవటానికి, వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకోవటం, అనారోగ్యం పాలవటం, ఆసుపత్రులు పాలవటం, చిన్నతనంలోనే విడోలుగా మారటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. దానికి మా మహిళా సమాఖ్య జాతీయ మీటింగ్ సమావేశాల్లో చర్చింది ఏంటంటే, ప్రతి రాష్ట్రంలో కూడా దాదాపు ఒక 1000 మంది మహిళలు ఉంటే అందులో 200 మంది అతి చిన్న వయసులోనే విధవలుగా మారుతున్నారు. దానికి కారణం మద్యం అనేది క్లియర్గా మా సర్వే రిపోర్ట్లో తెలిసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఒక గ్రామాన్ని సర్వే చేస్తే, ఒక 700 కుటుంబాలున్న గ్రామంలో సర్వే చేస్తే అందులో 234 మంది విడోలు ఉన్నట్టు తెలిసింది. వాళ్ళు కూడా 35 సంవత్సరాల లోపు వాళ్ళే విడోలుగా మారారు. దీనికి కారణం మద్యం. ఆ మద్యం వలన వాళ్ళ చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం, జీవితాంతం విధవగా మారటం, దానివలన ఎంత ఆర్థిక ఇబ్బందులకు లోనవుతున్నారో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అలాంటి జీవితాలతో చెలగాటం ఆడుతున్న మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ప్రభుత్వాలు చూడటాన్ని మేము గ్రహిస్తూ ఉన్నాం. దీన్ని ప్రభుత్వాలు మద్యం వలన జరుగుతున్న అనర్థాలను దృష్టిలో పెట్టుకుని కేవలం ధనార్జన ధ్యేయంగా ఉండటం వలన ప్రభుత్వాలు వాళ్ళ మహిళల జీవితాలతో ఆడుకుంటున్నారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దీని మీద ప్రభుత్వాలు నిక్కచ్చిగా మద్య నియంత్రణ కోసం అన్ని రాష్ట్రాల్లో కూడా మద్య నియంత్రణ కోసం మహిళా సమాఖ్య పోరాటాలు చేయాలని చెప్పి సమాయత్తం అవుతున్నాం. వీటన్నిటితో పాటు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు కూడా మనం కూడా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం వచ్చింది. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. నూతన మద్యం పాలసీ వలన ఎంత ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ప్రత్యక్షంగా అక్టోబర్ 1 నుండి అమల్లోకి వచ్చిన నూతన మద్యం పాలసీ వలన ఈ రాష్ట్రంలో ఇప్పటికే అనేక చోట్ల అనేక ఘర్షణలు, ముఖ్యంగా మద్యం సిండికేట్ల మధ్యలోనే గొడవలు కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎక్కడ ఇవాళ ఏవైతే పాటలు పాడుకున్నారో, ఏవైతే షాపులు కైవసం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా అమ్మకాలకి గేట్లు బార్లా తెలిసారు. ఇవాళ అంతకుముందు టైమింగ్స్లో కూడా మార్పు ఉండేది, కానీ ఇవాళ 24 అవర్స్ కూడా మద్యం అమ్మే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనివల్ల తాగుబోతుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో కుటుంబ హింస కూడా పెరుగుతుంది. ప్రత్యక్షంగా నేను మా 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 మేము చూసింది కూడా ఏంటంటే మా మా తేలింది, అంతకుముందు షాప్ 11 గంటలకు మూసిన తర్వాత తాగాడు. ఇవాళ 4 తెల్లవారుజామున 4-3 గంటలకు వెళ్ళి ఆ షాప్లో మద్యం తెచ్చుకొని తాగి ఇంట్లో భార్య బిడ్డల మీద గొడవ చేసే పరిస్థితి ప్రత్యక్షంగా నేను కళ్ళారు చూసిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మద్య పాలసీలో ఉన్న నిబంధనలు తెలియదు కలిసి ఓన్లీ ప్రొహిబిషన్కి పట్టించుకోకుండా ఎక్సైజ్ని పెంచుకునే పరిస్థితుల్లో, ధనాన్ని పెంచుకునే పరిస్థితుల్లో చేస్తే మాత్రం దీని ప్రభావం మహిళల మీద తీవ్రంగా పడుతుంది. మహిళలు మరింత ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, కుటుంబాలు మరింత విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మహిళల కష్టాలను దృష్టిలో పెట్టుకొని, మహిళలు పడుతున్న ఆర్థిక శారీరక హింసను దృష్టిలో పెట్టుకొని తక్షణం మద్య నియంత్రణకు పూనుకోవాలని చెప్పేసి మేము కోరుతాను. లేని పక్షంలో మహిళా సమాఖ్య ఉద్యమాలకు సమాయత్తమవుతుంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళల మీద అత్యాచారాలు రోజు రోజుకు పెరుగుతున్నాయని ఇటీవల కాలంలో ఈ మొన్న అసెంబ్లీ సమావేశాల్లోనే మనం చూసాం. మళ్ళీ మంత్రులు ఎమ్మెల్యేల మధ్య గొడవలు, స్వయంగా ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది రోజుకు 48 కేసులు రికార్డు అవుతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. 48 కేసులు అంటే గంటకు 2 కేసులు నమోదవుతున్నాయంటే ఇవాళ నమోదు కాని కేసులు ఎన్నో, బయటికి రాని కేసులు ఎన్నో ఉన్నాయి. వీటిని ప్రతి చోట అత్యాచారం జరగటం, హత్య జరగటం, లేకపోతే కిడ్నాప్కి గురవటం, ట్రాఫికింగ్ గురవటం, ఇలాంటివన్నీ నిత్యం జరుగుతున్న నేపథ్యంలో దీని మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? మాటలకే పరిమితం అవుతున్నారు తప్ప శాతంలో సీరియస్గా లేరనేది ప్రజల్లో సర్వత్రా వ్యక్తమవుతుంది. ఈ నిరసన దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఈ కేసులు ఎలా ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి, జరగటానికి కారణాలు ఏంటి, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, లా అండ్ ఆర్డర్లో లోపాలేంటి, ముఖ్యంగా అధికార యంత్రాంగం కూడా కొంతమంది అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ఘటనలు కూడా చాలా కనిపిస్తున్నాయి. ఏదైతే ఈ అధికారంలో ఉన్న పాలక వర్గాలు ఉన్నాయో వాళ్ళ అన్యాయాన్ని రక్షించుకోవడం కోసం దోషిని కూడా నిర్దోషిగా చిత్రీకరించి వాళ్ళ బయటకు తెచ్చే ప్రయత్నాలు వాళ్ళ ముమ్మరంగా సాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ తప్పిదాలను కనుక సరిచేసుకోకపోతే భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి ముప్పు తప్పదనే విషయం సర్వత్రా వ్యక్తమవుతుంది. వచ్చి 6 నెలలు అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల్లోనే ఫస్ట్లో ఎంత మంచి ఇంప్రెషన్ ఈ ప్రభుత్వం మీద ఉందో, ఇక ఈ రాష్ట్రాన్ని పరిరక్షించేది ఈ ప్రభుత్వమే ప్రజలు నమ్మకంతో 164 సీట్లు ఇచ్చే విధంగా చేశారు. ప్రతి వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఇంకేదో పూతల స్వర్గం రాబోతుందని చెప్పి ఒక ఉత్తేజంతో ఉన్నారు. కానీ ఈ 6 నెలల్లోనే ఒక్కోటొక్కోటి ఈ ప్రభుత్వం లోపాలు బయటపడతా ఉన్నాయి. లోపాలంటే అధికార యంత్రాంగంతో పాటు ఇవాళ కొంతమంది ఎమ్మెల్యేలుగా ఉన్నవారు స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు వాడుకున్న విధానాలు ప్రభుత్వం మీద మచ్చ తెచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం యంత్రాంగంలో ముఖ్యంగా అధికార యంత్రాంగంతో పాటు పాలకుల్లో పెద్దలు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో, ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలు ఖచ్చితంగా నెరవేర్చే దిశగా మీ మీ పాలన సాగాలని చెప్పేసి మహిళా సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మద్య నియంత్రణ కోసం కానీ, లేకపోతే మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల విషయంలో కానీ, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టపరచడంలో కానీ, వీటన్నిటికంటే కూడా చాలామంది వాళ్ళ మహిళలు ఏంటంటే సంక్షేమ పథకాలు సక్రమ అమలుకు నోచుకోవట్లేదని అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. దాంతోపాటు ఇవాళ మనం చూస్తున్నాం పక్కనే వాలంటీర్లు ధర్నా చేస్తూ ఉన్నారు. వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పారు, తర్వాత చాలా సభల్లో కూడా చాలా చెప్పారు. మీకు వాళ్ళని ఇవాళ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, 2,60,000 మంది పైన ఇవాళ రోడ్ల మీదకి వచ్చి హలో లక్ష నేడుస్తున్నారు. వాళ్ళందరూ కటిక పేదవాళ్ళు, నిరుద్యోగులు, బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా అందులో చాలామంది ఉన్నారు. అసలు జరగని పేదవాళ్ళు కూడా ఉన్నారు. ఈ దృష్టిలో పెట్టుకొని వాళ్ళని కొనసాగించితే బాగుంటుందనేది ప్రభుత్వం కూడా ఆలోచించాలి. దీని మీద తర్జన భర్జన మాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇవాళ చాలామంది మహిళలు ఎదురు చూస్తే ఉచిత బస్సు, ఇంకా ఈ ప్రభుత్వం వస్తే రాగానే బస్సు వస్తుంది, మేము ప్రయాణం చేయొచ్చు అనుకున్నారు. అది కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. దీనితో ఎప్పటి నుండో ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ ప్రభుత్వం వస్తే మాకు ఇల్లు వస్తుంది ఎదురు చూస్తున్నారు, ఇళ్ళు రావట్లేదు, ఆ ఇళ్ల కోసం కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఇంకో ముఖ్య మాట తప్పిన విషయంగా ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారో అందరికీ తెలుసు. ఇవాళ విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే మేము ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచం, ప్రజల మీద భారం వేయమని చెప్పేసి అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇవాళ విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెరగడం వలన ఇంట్లో వెళ్ళి లైట్ వేయాలంటే కరెంటు స్విచ్ బోర్డు ముట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో మళ్ళీ జీవనం స్టార్ట్ అయిందని నిరసిస్తూ ఉన్నారు. వీటన్నిటిని తప్పులు దృష్టిలో పెట్టుకొని వీటిని ప్రభుత్వం వెంటనే ప్రజలకు అవసరమైన ప్రజా విధానాలు ఉంచాలి తప్ప ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడితే మాత్రం ప్రజలు మళ్ళీ రోడ్ల మీదకి రాక తప్పదు. అందులో ముఖ్యంగా మహిళా సమాఖ్య ప్రజల అవసరాలు తీర్చే దిశగా పోరాటాలు చేయడానికి సమాయత్తమవుతుందనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. దీంతో పాటు రాష్ట్రంలో, కేంద్రంలో ప్రభుత్వ విధానాల మీద కూడా పెద్ద ఎత్తున పోరాటానికి మేము సమాయత్తం అవుతూ ఉన్నాం. వీటన్నింటిని నెరవేర్చేందుకు గాను జాతీయ మహిళా సమాఖ్య కూడా ఒక పెద్దగానే సీరియస్గా తెలిసి ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేసి ఆ ప్రణాళిక ద్వారా ప్రభుత్వాలకు కొన్ని సూచనలతో పాటు ప్రజల్లో కూడా ప్రజల మద్దతు తీసుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేయడానికి సమాయత్తం అవుతుంది. అందులో అన్నిటికంటే అందుకు ముఖ్యంగా మహిళా సాధికారత అనేది మేము ఇవాళ సీరియస్గా తీసుకున్నాం. మహిళా సాధికారత కేవలం పుస్తకాలకే పరిమితమైంది తప్ప సాధికారత ఎక్కడ సాధ్యం కావట్లేదు. సామాజిక ఆర్థిక కుటుంబాల్లో మహిళల సమాన ప్రాతినిధ్యం అనేది లేదు. అందుకే దానికి ఉదాహరణ మహిళా రిజర్వేషను. ఇవాళ మహిళా రిజర్వేషన్ లాస్ట్ ఇయర్ పార్లమెంట్లో చట్టంగా రూపొందింది. కానీ ఆ చట్టాన్ని ఓ పేరు పెట్టారు, నారీ శక్తి వందన అధినియం అని. ఆ నారికి శక్తికి వందనం అని చెప్తూనే ఇవాళ కూడా ఇప్పుడు మళ్ళీ ఇవాళ నిన్న ఇప్పుడు పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఎన్నికల్లో ఎలాగా ఒకే రాష్ట్రం ఒకే దేశం ఒకే ఎన్నికలు అన్న పేరుతో జమిలీ ఎన్నికలకి ఎలా సమాయత్తం అవడానికి ప్రయత్నం చేస్తున్నారు, బిల్లులు కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, తొందరగా చట్టాన్ని తీసుకొస్తున్నారు. కానీ ఇవాళ సగభాగం మహిళలతో ఓట్లతో గెలిచిన మీరు మహిళా బిల్లును ఎందుకు తీసుకురావట్లా? దాని మీద మేము అందరం కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఎంపీలకి మెమోరాండాలు ఇచ్చాం, ధర్నాలు చేసాం. ఇప్పటికీ ఆ బిల్లుని పార్లమెంట్లో 35 సంవత్సరాలుగా పోరాటం చేసింది మహిళా సమాఖ్య. దానికి ఉదాహరణ మా గీతా ముఖర్జీ గారు 1996 సంవత్సరంలో పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ బిల్లు నడుస్తూ ఉంది తప్ప ఇంతవరకు ఆచరణలోకి రావట్లేదు. ఏదో లాస్ట్ ఇయర్ మాత్రం చట్టరూపం దాల్చింది ఆ నారీ శక్తి అధినియం పేరుతో. ఇప్పుడు దానిని డీలిమిటేషన్స్ అని జనాభా లెక్కలని వాయిదా వేయకుండా తక్షణం ఈ సమావేశాల నుండి, ఈ శీతాకాల సమావేశాల నుండి దాన్ని అమల్లోకి తీసుకువచ్చిన ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. దీని మీద చేయకపోతే మళ్ళీ కోర్టులో ఆల్రెడీ ఇప్పుడు కోర్టులో వేస్తేనే, కోర్టు మొట్టికాయలు వేస్తేనే ఆ బిల్లును లాస్ట్ ఇయర్ హడావుడి హడావుడిగా పెట్టారు. ఇప్పుడు కనుక మళ్ళీ చేయకపోతే మళ్ళీ ఇంటా బయట కూడా అటు చట్ట రూపంలో కూడా పోరాటానికి మహిళా సమాఖ్య సమాయత్తం అవుతుంది. ఈ రాబోయే కాలంలో అటు దేశంతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మహిళా సమాఖ్య పోరాటాలకు సమాయత్తం అవుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మేము 26 రాష్ట్రాల్లో కూడా మా శాఖలు ఉన్నాయి. 26 జిల్లాల్లో కూడా శాఖలు ఉన్నాయి. 26 జిల్లాల్లో శాఖలను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. మీరు సమావేశాలు ఏర్పాటు చేయడానికి మా నాయకత్వ యంత్రాంగం మొత్తం ఈ నెల నుండే ప్రణాళిక రూపొందించుకున్నాం. వాటిలో ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల వ్యతిరేకంగా, మద్యానికి వ్యతిరేకంగా, పేదవాళ్ళకి ఇళ్ళు కావాలని, వీటితో పాటు నూతన విద్యా విధానం పేరుతో మహిళలను కనుక ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదు, లౌకిక ప్రజాస్వామ్య పరిరక్షణకు మహిళా సమాఖ్య కట్టుబడి ఉంటుందని ఈ అంశాల మీద పోరాటానికి మహిళా సమాఖ్య సమాయత్తం అవుతుంది. దీంతో పాటు ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే భారత జాతీయ మహిళా సమాఖ్యకి 125 మందితో దేశవ్యాప్తంగా కౌన్సిల్ మెంబర్స్గా ఎన్నుకోవడం జరిగింది. అందులో భారత జాతీయ మహిళా సమాఖ్య ఇప్పటి వరకు మా నాయకత్వం యానీ రాజా గారు జనరల్ సెక్రటరీగా, ప్రముఖ ఐఏఎస్ ఆఫీసరు, ప్రముఖ మేధావి, అంటే ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉపాధి హామీ చట్టం రావటం కానీ, సమాచార చట్టం రావటం కానీ ప్రధాన భూమిక పోషించిన శ్రీమతి అరుణారాయ్ గారు ఈసారి రిలీవ్ అయ్యారు. వారి స్థానంలో ప్రముఖ విద్యావేత్త, ప్లానింగ్ కమిషన్ కమిటీ మెంబర్గా చేసిన సైదా హబీబ్ అనే ఆవిడ అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. నూతన నాయకత్వం కూడా నేషనల్గా ఎన్నిక కావడం జరిగింది. వారితో పాటు ఒక 6 ఉపాధ్యక్షులు, 6 కార్యదర్శులు, ఒక 4 సహాయ కార్యదర్శులుగా జాతీయ కమిటీలో ఎన్నిక కావడం జరిగింది. దానికి ఆ కమిటీకి మన ఆంధ్రప్రదేశ్ నుండి 8 మందిని కౌన్సిల్ సభ్యులుగా ఎన్నికయ్యాము. ఆంధ్ర రాష్ట్రంతో పాటు మిగతా 20 మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్నికగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి ఎన్నికైన వాళ్ళలో నేను కౌన్సిల్కి కార్యవర్గానికి ఎన్నుకోవటం, దాంతోపాటు ఉపాధ్యక్షురాలుగా, జాతీయ ఉపాధ్యక్షురాలుగా నేను, జాతీయ కార్యవర్గ సభ్యురాలుగా విమల, జాతీయ కౌన్సిల్ సభ్యులుగా స్వాతి, పంచదార దుర్గాంబ, జయలక్ష్మి, పద్మావతి, ఇంకొక ఇద్దరు శ్రావణి అని కర్నూలు, యామిని అని ఏలూరు జిల్లా వాళ్ళు ఎన్నిక కావడం జరిగింది. ఇంకో యంగ్ ఉమెన్ కూడా ఇంకొకళ్ళు ఎన్నిక కావడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ యంగ్ ఉమెన్స్ మేము ఇంకా రిక్రూట్ చేసుకోలేదు. ఈ 8 మంది టీంతో పాటు మా ఆఫీస్ బేరర్స్ అందరూ, లేదా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈ మన ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో కూడా మహిళా సమాఖ్య నిర్మాణంతో పాటు మహిళా సమస్యల మీద స్పందించి పనిచేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మహిళలకి మహిళాభ్యుదయం, మహిళా సంక్షేమం కోసం, మహిళా న్యాయం జరిగే కోసం పోరాటం కొనసాగిస్తామని మీ సమక్షంలో మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మేడం, మీకు ఒక రిక్వెస్ట్. అయిపోయిందా అందరిది?